హాయ్, నమస్తే. కార్మిక కర్షక భారతి మీ వీరమనేని రవీందర్రావు. మంచి వీడియోను మీ ముందు తీసుకొస్తున్నాం. స్కిప్ చేయకుండా పూర్తి వీడియోను చూసినటువంటి వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నూతనంగా చూసేటువంటి వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మంచి వీడియోలు ఇవ్వడం కోసం మీరు మాకు సహకరిస్తారని, మా యొక్క ఛానల్ని ప్రమోట్ చేస్తారని మీకు మరోసారి స్వాగతం పలుకుతూ మీ వీరమనేని రవీందర్రావు. ఇంకా అసలు విషయంలోకి పోదాం. ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ ఏ విధంగా ముందుకెళ్తున్నది, తెలంగాణలో ఏ విధంగా తన యొక్క అడుగులు వేసింది, రాబోయే రోజుల్లో తమిళనాడులో ఏ విధంగా తన అడుగులు వేస్తున్నది, ఏ నిర్ణయాలు తీసుకోబోతున్నది, అది మంచా చెడా అనేటువంటి విషయాన్ని మేము ముందుంచడం కోసం కార్మిక కర్షక భారతి ప్రయత్నం చేస్తుంది. పూర్తి వీడియోని మీరు చూడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. దక్షిణాది రాష్ట్రాల్లో కన్నేసినటువంటి బీజేపీ ఇప్పటి వరకు కూడా కర్ణాటక తర్వాత తెలంగాణలో మరియు తమిళనాడులో ఏ విధంగా కాషాయ జెండా ఎగరేయాలనేటువంటి ఒక వ్యూహాన్ని ప్రధానంగా తెలంగాణలో 2023కు ఎన్నికలకు ముందు రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా బండి సంజయ్ గారు ఊహలతో ఊహించేసి తెలంగాణలో ఒక మార్పు తీసుకొస్తున్నారు. 36 నుంచి 38, 39 సీట్లు వస్తాయి ఎమ్మెల్యేగా, తర్వాత అధికారాన్ని చేపడుతున్నటువంటి ఒక వాతావరణాన్ని తీసుకొచ్చిన సందర్భంలో కానీ అధికారాన్ని మార్పిడి చేయటం, అధికార మార్పిడిలో కిషన్ రెడ్డి గారికి రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు ఇవ్వడంతో తర్వాత జరిగినటువంటి ఎన్నికల్లో అసెంబ్లీ ఎన్నికల్లో 8 రావటం, పార్లమెంట్ ఎన్నికల్లో 8 రావటం, తర్వాత జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా విజయం సాధించడం కొంత ఆశాజనకమే. కానీ భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలోకి వచ్చినాక నరేంద్ర మోడీ గారు ఆయా రాష్ట్రాల్లో బీజేపీ లేనటువంటి రాష్ట్రాల్లో అధికారానికి రావడం కోసం ఏ పద్ధతిలో రావాలా, ప్రాంతీయ పార్టీలు ఉన్న రాష్ట్రాల్లో బీజేపీని ఏ విధంగా అధికారంలో తీసుకురావాలి, ఈ దేశానికి జాతీయ పార్టీగా భారతీయ జనతా పార్టీ రక్ష అనేటువంటి విధానాన్ని తీసుకొచ్చినటువంటి పరిస్థితుల్లో వారి వ్యూహంలో ఈ తెలంగాణను తమిళనాడును కూడా ముందుకు తీసుకెళ్తున్నారు. మనందరికీ తెలుసు, అప్పుడు ఏదైతే బండి సంజయ్ గారు కనుక ఉంటే ఆనాడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని తట్టుకోవడం అంటే ఒక బండి సంజయ్ వల్ల అవుతుంది, ఎవరి వల్ల కాదు బీజేపీలోనే ఒక ఇప్పటికీ కూడా ప్రజలలో మేధావులలో ఒక నానుడైతుంది. జరిగిపోయింది జరిగిపోయింది, జరగవలసినటువంటి విషయానికి భారతీయ జనతా పార్టీలో రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యతలో ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారి మార్పు కూడా జరగబోతుంది. ఈ మార్పులో మళ్ళీ ఎవరికి ఇవ్వబోతారు, ఏం చేయబోతున్నారు అనేది కూడా కేంద్రం సమాలోచనలో ఉన్నది. రేపో మాపో ఈ మార్పులో తెలంగాణకు రాబోతుంది. కానీ దీంతో పాటు తమిళనాడులో కూడా మార్పులు జరుగుతున్నాయి. తమిళనాడులో మనం చూస్తే మనందరికీ తెలిసింది, తమిళనాడు రాష్ట్ర అధ్యక్షుడిగా అన్నామలై మెకానికల్ ఇంజనీర్గా పనిచేసి ఐపీఎస్ చేసేసి సింగమలైగా పేరు పిలువబడేటువంటి వ్యక్తిగా తను 2021లో అధ్యక్షుడి బాధ్యతలు తీసుకున్నాక అక్కడ తమిళనాడులో అనేక మార్పులు జరిగేసి ఇప్పుడు 11.5% ఓట్లను సాధించి తన యొక్క బలాన్ని పెంచి బీజేపీకి ఒక గొప్ప శక్తిని తీసుకొచ్చినటువంటి వ్యక్తి మనందరికీ తెలుసు. అన్నామలై స్టాలిన్తో పోటీపడి స్టాలిన్ ఇప్పటివరకు చేసినటువంటి 30,000 కోట్ల స్కామ్కు సంబంధించిన విషయం కూడా ప్రచారంలోకి పెట్టేసి హిందుత్వాన్ని ముందుకు తీసుకెళ్ళేసి ముందుకు తీసుకొస్తున్నటువంటి ఈ మధ్యకాలంలో జరిగినటువంటి మార్పు మనందరికీ పళనిస్వామి అన్నాడీఎంకేకి సంబంధించినటువంటి నేత ఎవరైతున్నారో వారు ఆ యొక్క కేంద్ర పెద్దలను కలవడం, అమిత్ షా గారిని కలిసి సమాలోచనలు చేసినటువంటి సందర్భంలో వారు పెట్టినటువంటి షరతులకి అన్నామలైని రాష్ట్ర అధ్యక్షుడిగా తప్పిస్తే మేము మీతో పొత్తుంటా, రేపు రాబోయేటువంటి 2026 ఎన్నికల్లో కలిసి పనిచేసేయాలనేటువంటి ఒక షరతు పెట్టినట్టు కూడా మనకు తెలుస్తుంది. ఒక విచిత్రమైనటువంటి సంఘటన కూడా తమిళనాడు జరగబోతున్నది. ఆంధ్రాలో కనుక ఆంధ్రాలో అన్నాచెల్లెల పోరు జగన్ షర్మిలలాగా ఏ విధంగానైతే జరుగుతున్నదో తమిళనాడులో కూడా మనం ఇప్పుడు చూస్తున్నాం. స్టాలిన్కి తన యొక్క చెల్లెలు కనిమొళి కూడా అదే పరిస్థితిలో ఉన్నది. కనిమొళి ఈ మధ్య కాలంలో నిర్మలా సీతారామన్ గారితో కలవడం, నిర్మలా సీతారామన్ గారు కూడా ఏమి ఆలోచించారు ఏందన్నది అంటే తనకు భారతీయ జనతా పార్టీలో కనిమొళి త్వరలోనే చేరబోతున్నది కూడా వార్తలు రాబోతున్నాయి. దాంతో తమిళనాడులో ఏ విధంగా రాజకీయం మారబోతున్నది, బీజేపీ ఏ విధంగా అధికారానికి రాబోతున్నది అనేటువంటి విషయాన్ని కూడా మనకు తెలిసింది. మనకు తెలిసి ఇప్పటివరకు కూడా శశికళ అంటే తమిళనాడులో దేవతగా పోల్చేటువంటి పరిస్థితి. శశికళ గారు ఉన్న రోజులు కూడా తమిళనాడులో ఎవరు అక్కడ జెండా పాతేటువంటి పరిస్థితి లేకపోవటం, ఆ యొక్క మార్పులో జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో బీజేపీ నూతనంగా ఇప్పుడు ఆ యొక్క తమిళనాడును అధికారాన్ని చేపట్టడం కోసం ఈ యొక్క మహిళా నాయకురాలుగా ఉన్నటువంటి కనిమొళిని తీసుకొచ్చేసి నూతన ఒరవడిని సృష్టించాలని ప్రయత్నం చేస్తున్నదని కూడా ఒక మేధావుల్లో వస్తున్నటువంటి చర్చ. తమిళనాడులో ప్రస్తుతం స్టాలిన్ డీలిమిటేషన్ సంబంధించినటువంటి విషయంలో మిగతా రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్యమంత్రులను జేఏసీకి ఏర్పాటు చేసేసి ఒక తాటి మీద తీసుకొచ్చేసి కేంద్ర ప్రభుత్వం మీద ఏదో పోరాటం చేయాలనేటువంటి ప్రయత్నం చేయడం అంటే తను తన యొక్క ఉనికిని కాపాడుకోవడం కోసమే తప్పితే తను చేసేది ఏమి లేదనేటువంటి విషయాన్ని కూడా ఇప్పుడు ప్రజల్లో అందరికీ ఒక నానుడిగా వస్తుందనే విషయం తెలిసింది. ప్రధానంగా దక్షిణాది రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకులందరూ కూడా లిక్కర్ స్కామ్లో ఉన్నటువంటి ఒక పెద్ద ప్రచారాన్ని కూడా హస్తంగా వాడుకుంటున్నది బీజేపీ. ఆల్ ఇండియా బీజేపీ అధ్యక్ష స్థానం దక్షిణాది రాష్ట్రాలకే రాబోతున్నది అని చెప్తూనే ఒకవైపు బండి సంజయ్ గారి పేరు, మరొక వైపు యొక్క అన్నామలై పేరు ఒక ప్రచారంలో రావడం అనేది ఆశ్చర్యకరం కలిగిస్తున్నది. వయసుతో సంబంధం లేకపోయినా వారి యొక్క దూకుడికి, వారి యొక్క ప్రచార సరళి, వారిలో ఉన్నటువంటి ఒక ప్రజల్లో ఉన్నటువంటి నమ్మకం కోసం ఈ ప్రయత్నం చేస్తున్నటువంటి చూడబోతుంటే భవిష్యత్తులో ఏం జరగబోతుందో చూడాల్సిన అవసరం ఉందని చెప్తున్నాం. ఈసారి బీజేపీ కనుక దక్షిణాది రాష్ట్రాలకు అవకాశం ఇస్తే అన్నామలై మరొక వైపు బండి సంజయ్ గారు, దాంతోపాటు మరొక వైపు డాక్టర్ లక్ష్మణ్ గారు, కిషన్ రెడ్డి గారు, ఈటల రాజేందర్ గారు, అదేవిధంగా డికే అరుణ గారు, వీరి యొక్క భవితవ్యం ఏ విధంగా ఉందో చూడాల్సినటువంటి అవసరం ఇప్పుడు ఉంది. మీరు ఈ పూర్తి వీడియో చూసినటువంటి కార్మిక కర్షక భారతి ఛానల్ వ్యూవర్స్ అందరికీ నమస్కారాలు. మీరు ఈ మంచి వీడియోలు చూసినటువంటి మీకు సబ్స్క్రైబ్ చేయండి. నూతనంగా చూసేటువంటి వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినటువంటి వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి ఈ యొక్క మంచి వీడియోలు ఇవ్వడం కోసం మాకు సహకరిస్తారని మీ వీరమనేని రవీందర్ రావు. జై జవాన్, జై కిసాన్, జై భారత్.